అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది వృశ్చిక రాశి 2025 సెప్టెంబర్ 15 సోమవారం, 16 మంగళవారం, 17 బుధవారం రాశిఫలాలు గురించి. నా ప్రియమైన వృశ్చిక రాశివారు, మీరు ఈ వీడియోను చూస్తున్నారంటే మీ గుండెల్లో ఎన్నో ప్రశ్నలు, అనిశ్చితి, భావోద్వేగాలు ఉండవచ్చు. ఈ 3 రోజులలో మీ జీవితంలో ఏ మార్పులు వస్తాయి, ఏ ఆశలు కలుస్తాయి, ఏ కష్టాలు తగ్గిపోతాయి, ఏ విజయాలు మీకు చేరుతాయి అన్నదానిపై నేను 100% జ్యోతిష్యశాస్త్ర ఆధారంగా మీకు పూర్తి వివరాలు చెప్పబోతున్నాను. మీరు ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే చివర్లో మీ జీవితాన్ని మార్చే ఒక భావోద్వేగపూర్వక సందేశం ఉంది. అయితే ఒక మనస్ఫూర్తిగా చెప్పుకోవాల్సిన విషయం, మీరు ఈ వీడియోలు అంతా చూసి కూడా సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. దయచేసి అలా చేయకండి. ఈ ఛానల్ మీకోసం, మీ సమస్యలు వినిపించేందుకు, మీ భవిష్యత్తుకు మార్గదర్శకత్వం ఇవ్వడానికి ఉంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివర్లో మీకోసం ప్రత్యేకంగా ఒక ఆధ్యాత్మిక సందేశం ఉంది. మీరు దానిని తప్పకుండా వినాలి. అది మీ గుండెను తాకుతుంది, మీ జీవితంలో ఒక వెలుగును తెస్తుంది. చివరగా ఈ వీడియో చూసిన తర్వాత శివుడు అని కామెంట్ చెయ్యండి. అది మీకోసం ఒక శక్తివంతమైన సంకేతంగా మారుతుంది.
ఉద్యోగంలో అవకాశాలు. వృశ్చిక రాశివారు ఉద్యోగ జీవితంలో చాలా కష్టాలు చూసి ఉంటారు. ఒకచోట స్థిరపడటానికి ఎంత శ్రమ పడతారో అంతే స్థాయిలో పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఈ 3 రోజులు ప్రత్యేకంగా సెప్టెంబర్ 15 నుండి ఒక కొత్త మార్పు సూచన కనిపిస్తుంది. ఆఫీసులో మీరు ఎంత కష్టపడి పనిచేసినా కొన్నిసార్లు గుర్తింపు రావడం ఆలస్యమవుతుంది. సహచరులు మిమ్మల్ని మించిపోతున్నారని భావించి నిరాశ చెందుతారు. కానీ ఈ సమయంలో మీ ప్రయత్నం ఫలితాన్ని ఇస్తుంది. ఒక ప్రాజెక్టు మీద మీ కృషి పై అధికారులకు కనబడుతుంది. మీ పద్ధతి, మీ కష్టపడి పనిచేయడం, మీ నిజాయితీ ఇవన్నీ గుర్తింపు పొందే రోజులు ఇవి. కొంతమందికి పదోన్నతి అవకాశం ఉంటుంది. మరికొంతమందికి వేరే డిపార్ట్మెంట్ నుండి ఆహ్వానం రావచ్చు. ఆఫీస్లో ఎప్పటినుండో ఎదురుచూస్తున్న స్థిరమైన స్థానం ఇప్పుడు లభించే సూచనలు ఉన్నాయి. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి. వృశ్చిక రాశివారు తొందరగా కోపం తెచ్చుకుంటారు. ఈ 3 రోజుల్లో సహచరుల మీద కోపం పెంచుకోవటం వల్ల అవకాశాలు తప్పిపోకుండా జాగ్రత్త వహించాలి. మీ శాంతమైన మనసు మీకు ఒక పెద్ద సహాయం చేస్తుంది. ఈ 3 రోజులు ఉద్యోగంలో మీరు విజయం సాధించటానికి ఆరంభం అవుతాయి. మీ పేరు నెమ్మదిగా పైకి ఎక్కే కాలం ఇది. వ్యాపారం.
వృశ్చిక రాశి వారు వ్యాపారం చేస్తే ఒక ప్రత్యేకత ఉంటుంది. వారు ఏ పని చేసినా దృఢమైన నమ్మకంతో చేస్తారు. కానీ కొన్నిసార్లు భాగస్వామ్యాలు సమస్యలు తెస్తాయి. ఈ 3 రోజుల్లో వ్యాపారం చేసేవారు కొత్త ఒప్పందాలు చేసుకోవటానికి మంచి సమయం. భాగస్వామ్యం ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొందరు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. కానీ మీకు ఒక అంతశ్చేతన శక్తి ఉంటుంది. ఏది నిజం, ఏది తప్పుడు అని మీరు ముందుగానే అర్థం చేసుకోగలుగుతారు. మీ వ్యాపారంలో కొత్త కస్టమర్లు వస్తారు. కొంతమంది విదేశీ అవకాశాల గురించి ఆలోచించే అవకాశం ఉంటుంది. మీ కృషి వల్ల వ్యాపారంలో కొత్త దారులు తెరుచుకుంటాయి. కానీ అతి విశ్వాసంతో ముందుకు వెళ్ళకండి. పత్రాలు సరిచూసుకోండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహా తీసుకుంటే మంచిది. ఈ కాలంలో చేసిన పెట్టుబడులు దీర్ఘకాలంలో లాభమిస్తాయి. కానీ వెంటనే పెద్ద లాభం వస్తుందని ఆశించడం తగదు. మీరు వేసే ప్రతి అడుగు మీ భవిష్యత్తులో బలమైన ఆధారంగా మారుతుంది. ఆర్థిక పరిస్థితి. డబ్బు విషయంలో వృశ్చిక రాశివారికి ఎప్పుడూ ఒక రోలర్ కోస్టర్ లాంటిది ఉంటుంది. కొన్నిసార్లు డబ్బు చేతిలోకి వస్తుంది, కానీ అదేవిధంగా పోతుంది. ఈ 3 రోజులు ఆర్థిక పరిస్థితిలో కొంత ఊరట వస్తుంది. మీకు కొన్ని అనుకోని లాభాలు వచ్చే అవకాశం ఉంది. పాత బకాయిలు తిరిగి రావచ్చు. మీరు చేసిన శ్రమకుగాను డబ్బు లభిస్తుంది. కానీ అదే సమయంలో అనవసర ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఇంట్లో లేదా కుటుంబంలో కొన్ని అవసరాల కోసం ఎక్కువ ఖర్చు చేయవలసి రావచ్చు. కాబట్టి ఈ రోజుల్లో ఆర్థిక నియంత్రణ చాలా ముఖ్యం. మీరు పొందే డబ్బును అలా వృధా చేస్తే తిరిగి ఇబ్బంది పడవలసి ఉంటుంది. పెట్టుబడులు పెట్టాలని అనుకుంటే భూమి, ఇల్లు లేదా భవిష్యత్తుకు ఉపయోగపడే ఆస్తుల మీద పెట్టడం మంచిది. డబ్బు చేతిలో ఉన్నప్పుడు భద్రంగా ఉంచండి. వృశ్చిక రాశి వారికి డబ్బు కొన్నిసార్లు రావటానికి ఆలస్యమైనా వచ్చినప్పుడు అది స్థిరంగా ఉండేలా చూసుకోవాలి. ఈ 3 రోజులు ఆర్థికంగా ఒక కొత్త దిశ చూపుతాయి. కుటుంబం. వృశ్చిక రాశి వారు కుటుంబానికి బలమైన అండగా ఉంటారు. కానీ కొన్నిసార్లు వారి కఠిన స్వభావం వల్ల అపార్థాలు వస్తాయి. ఈ రోజుల్లో ఇంట్లో కొన్ని చిన్నపాటి తగాదాలు జరగవచ్చు. కానీ మీరు ఒక అడుగు వెనక్కి తగ్గితే పరిస్థితి శాంతమవుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. వారికి కావలసిన సమయం ఇవ్వాలి. సోదరులు లేదా సోదరీమణులతో ఉన్న అపార్థాలు తొలగుతాయి. ఇంట్లో పిల్లలతో గడిపే సమయం ఆనందాన్ని ఇస్తుంది. కొంతమంది వృశ్చిక రాశివారికి కుటుంబంలో వివాహ సంబంధ విషయాలు ముందుకు రావచ్చు. ఒక కొత్త పరిచయం జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. కుటుంబంలో మీ మాట బరువు పెరుగుతుంది. మీరు చెప్పే నిర్ణయాన్ని అందరూ గౌరవిస్తారు. కాబట్టి ఈ 3 రోజులు కుటుంబ సంబంధాలలో ఒక కొత్త వెలుగు తెస్తాయి. వివాహం సంబంధాలు.
వృశ్చిక రాశివారు ప్రేమలో, వివాహ జీవితంలో గాఢమైన భావోద్వేగం చూపిస్తారు. వారు ఒకసారి ఎవరి పట్ల నమ్మకం పెంచితే ఆ బంధాన్ని చివరి వరకు కాపాడుతారు. ఈ 3 రోజుల్లో జీవిత సభాగస్వామితో అనుబంధం బలపడుతుంది. మీరిద్దరూ కలిసి ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. చిన్న చిన్న అపార్థాలు తొలగుతాయి. ఒకరిపై ఒకరికి కొత్తగా విశ్వాసం పెరుగుతుంది. ఇప్పటివరకు సింగిల్గా ఉన్న వృశ్చిక రాశివారు కొత్త సంబంధం గురించి ఆలోచించవచ్చు. మీ జీవితంలో ఒక వ్యక్తి అడుగుపెట్టే అవకాశం ఉంది. ఈ పరిచయం భవిష్యత్తులో ఒక అందమైన సంబంధంగా మారవచ్చు. వివాహమైన వారు ఒకరికి ఒకరు సమయం కేటాయిస్తే ఆనందం రెట్టింపు అవుతుంది. దూరంగా ఉన్న దంపతులు కలుసుకునే అవకాశం కూడా ఉంది. ఈ 3 రోజులు మీ బంధాన్ని మరింత బలంగా కట్టిపడేస్తాయి.
ప్రేమ జీవితం. వృశ్చిక రాశివారు ప్రేమలో ఒక ప్రత్యేకత కలిగినవారు. వారు సాధారణంగా చిన్న చిన్న విషయాలకు ప్రాధాన్యం ఇవ్వరు, కానీ హృదయానికి దగ్గరైన సంబంధాలను మాత్రం జీవితాంతం కాపాడతారు. ఈ 3 రోజులు ప్రేమ జీవితంలో కొంత గాఢత పెరుగుతుంది. ఇప్పటికీ సంబంధంలో ఉన్నవారు భాగస్వామిపై మరింత నమ్మకం పెంచుకుంటారు. కానీ కొన్నిసార్లు చిన్న చిన్న అపార్థాలు కలగవచ్చు. ఉదాహరణకు, ఒక చిన్న మాట, ఒక చిన్న సందేహం ఇవి సంబంధంలో దూరం తీసుకురావచ్చు. మీరు ఒక అడుగు వెనక్కి తీసుకుంటే మీ ప్రియమైన వారు మీ నిజాయితీని అర్థం చేసుకుంటారు. ప్రేమలో ఉన్నవారికి ఒక తీపి ఆశ్చర్యం ఎదురవుతుంది. భాగస్వామి మీకు ఒక కొత్త ఆత్మవిశ్వాసాన్నిస్తారు. ఈ రోజుల్లో మీరు అనుభవించే ప్రతి క్షణం భవిష్యత్తులో ఒక మంచి జ్ఞాపకంగా నిలుస్తుంది. ఇప్పటికే ప్రేమలో లేనివారు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని కలిసే అవకాశం ఉంది. మొదట అది సాధారణ పరిచయం మాత్రమే అనిపించినా ఆ సంబంధం తర్వాత జీవితాన్ని మార్చే స్థాయికి చేరవచ్చు. వృశ్చిక రాశివారి ప్రేమ ఒకసారి మొదలైతే ఆగదు. అది ఒక ఆధ్యాత్మిక బంధంగా మారుతుంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా వృశ్చిక రాశివారు సాధారణంగా బలంగా ఉంటారు. కానీ ఎప్పుడూ వారి జీవితంలో ఒత్తిడి, ఆలోచనలు, టెన్షన్ ఎక్కువగా ఉంటాయి. ఈ రోజుల్లో కూడా కొంత ఒత్తిడి అనుభవించవచ్చు. ముఖ్యంగా తలనొప్పులు, వెన్నునొప్పి, కడుపు సంబంధ సమస్యలు తలెత్తే అవకాశముంది. వీటిని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. తగినంత నిద్ర తీసుకోవడం, సమయానికి భోజనం చేయడం, నీరు ఎక్కువగా తాగడం చాలా అవసరం. మరికొంతమందికి మానసిక ప్రశాంతత సమస్యగా మారవచ్చు. అందుకే యోగా, ధ్యానం, నడక ఇవి తప్పనిసరిగా చేసుకోవాలి. ఇది మీ ఆలోచనలను సరిచేస్తుంది, హృదయానికి శాంతి ఇస్తుంది. ఆరోగ్యం విషయంలో మీకు ఒక హెచ్చరిక కూడా ఉంది. ఈ రోజుల్లో మీ శరీరం ఇచ్చే చిన్న సంకేతాలను నిర్లక్ష్యం చేయవద్దు. ఒక చిన్న జాగ్రత్త రేపటి పెద్ద సమస్యను నివారిస్తుంది. మానసిక శాంతి.
వృశ్చిక రాశివారి మనసు ఎప్పుడూ లోతైన ఆలోచనలతో నిండిపోయి ఉంటుంది. కొన్నిసార్లు గతంలోని బాధలు, భవిష్యత్తుపై భయాలు వారిని ఇబ్బంది పెడతాయి. ఈ 3 రోజుల్లో మానసిక శాంతి కోసం ప్రయత్నించడం అత్యంత ముఖ్యం. మీ మనసులో కొన్ని తీవ్ర ఆలోచనలు రావచ్చు. నేను సరైన దారిలో వెడుతున్నానా? నా భవిష్యత్తు ఏమవుతుంది? లాంటి ప్రశ్నలు వేధించవచ్చు. కానీ జవాబు సులభమే. మీరు కష్టపడుతున్నారు, మీరు నిజాయితీగా ఉన్నారు, కాబట్టి మీ మార్గం తప్పక సరైనదే అవుతుంది. ఈ రోజుల్లో ధ్యానం, ప్రార్థన, శివుని పేరు జపించడం మానసిక శాంతినిస్తాయి. ఒక చిన్న వాక్యం, ఒక మంత్రం, ఇవి మీ మనసులోని భారాన్ని తగ్గిస్తాయి. ఇంకా ఒక విషయం, మానసిక శాంతి కోసం ఇతరులతో ఎక్కువగా మాట్లాడడం, మీ సమస్యలు పంచుకోవడం కూడా ఉపశమనం ఇస్తుంది. మీరు ఒంటరిగా మోస్తున్న భారాన్ని పంచుకున్నప్పుడు అది తేలికవుతుంది. స్నేహితులు. వృశ్చిక రాశి వారికి స్నేహితులు చాలా ప్రాధాన్యం కలిగినవారు. ఒకసారి ఎవరి తోడుగా ఉంటే జీవితాంతం వారిని కాపాడతారు. ఈ రోజుల్లో మీకు నిజమైన స్నేహితుల విలువ అర్థమవుతుంది. ఒక పాత స్నేహితుడు మళ్లీ సంప్రదించవచ్చు. అది మీ జీవితంలో ఒక కొత్త ఉత్సాహాన్ని తీసుకువస్తుంది. అలాగే కొత్త స్నేహాలు కూడా ఏర్పడే అవకాశముంది. ఈ కొత్త పరిచయాలు భవిష్యత్తులో ఆధారంగా నిలుస్తాయి. కాని జాగ్రత్త, అందరూ నిజమైన స్నేహితులు కారని తెలుసుకోవాలి. కొందరు మీకు దగ్గరగా వచ్చి ఉపయోగం చూసి దూరమవుతారు. కాని వృశ్చిక రాశి వారి అంతర్గత శక్తి ఏమిటంటే, ఎవరు నిజమైన వారు, ఎవరు తప్పుడువారో మీరు తక్షణమే గుర్తించగలరు. ఈ రోజుల్లో మీకు ఒక స్నేహితుడు ఇచ్చే మంచి సలహా మీ జీవిత మార్గాన్ని మార్చే అవకాశముంది. కాబట్టి స్నేహితులపై దృష్టి పెట్టండి. ప్రయాణాలు. వృశ్చిక రాశి వారి జీవితంలో ప్రయాణాలు ప్రత్యేకమైన పాత్ర పోషిస్తాయి. ఈ రోజుల్లో మీరు అనుకోని ప్రయాణం చేయవలసి రావచ్చు. అది ఉద్యోగ సంబంధమైనదైనా, కుటుంబ సంబంధమైనదైనా, లేదా ఆధ్యాత్మిక ప్రయాణమైనదైనా మీ జీవితానికి ఒక కొత్త అనుభవాన్నిస్తుంది. ఉద్యోగం విషయంలో బయటకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఈ ప్రయాణం మీకు ఒక కొత్త అవకాశం ఇస్తుంది. మీరు కలవబోయే వ్యక్తి, మీరు చూసే కొత్త ప్రదేశం, ఇవి మీ భవిష్యత్తును మార్చే స్థాయిలో ప్రభావం చూపవచ్చు. కుటుంబంతో చిన్నపాటి యాత్ర కూడా జరిగే అవకాశం ఉంది. ఈ యాత్రలో మీరు కొంత ప్రశాంతత, ఆనందం పొందుతారు. కుటుంబ సభ్యులతో బంధం మరింత బలపడుతుంది. మరికొంతమందికి ఈ రోజుల్లో ఆధ్యాత్మిక యాత్ర చేసే అవకాశం ఉంటుంది. ఆలయ దర్శనం, పుణ్యక్షేత్ర సందర్శనం ఇవి మీ మనస్సుకు శాంతి ఇవ్వడమే కాకుండా భవిష్యత్తుపై విశ్వాసం పెంచుతాయి. ప్రయాణం ఒకసారి పూర్తయిన తర్వాత మీరు అనుకుంటారు, ఈ ప్రయాణం వృధా కాదు, ఇది ఒక కొత్త దారిని చూపించింది.
విద్య. వృశ్చిక రాశి వారు చదువులో ఒక ప్రత్యేకత కలిగిన వారు. వారు ఒకసారి ఏదైనా నిర్ణయించుకుంటే దానిపై పూర్తిగా కేంద్రీకరించి పనిచేస్తారు. ఈ 3 రోజులు చదువులో ఉన్నవారికి ఒక మంచి సమయం. విద్యార్థులు తమ పరీక్షల్లో విజయవంతం కావడానికి అవసరమైన శక్తి పొందుతారు. ఇప్పటి వరకు అర్థం కాకుండా ఉన్న పాఠాలు ఈ రోజుల్లో సులభంగా గుర్తుకు వస్తాయి. ఉపాధ్యాయుల నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మరింత కృషి చేస్తే మంచి ఫలితం పొందగలరు. అయితే ఈ రోజుల్లో మిమ్మల్ని ఆలస్యం, నిరుత్సాహం వేధించవచ్చు. అలాంటి సమయంలో మానసిక ధైర్యం పెంచుకోవాలి. విద్యలో ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే క్రమశిక్షణ. వృశ్చిక రాశివారు ఒకసారి తమ సమయాన్ని సరిగా ఉపయోగించుకుంటే ఎవరూ వారిని ఆపలేరు. కాబట్టి ఈ రోజుల్లో మీరు వేసే ఒక చిన్న అడుగు భవిష్యత్తులో ఒక పెద్ద విజయానికి మార్గం చూపిస్తుంది. పిల్లల విషయాలు. పిల్లలు వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానం కలిగినవారు. ఈ రోజుల్లో పిల్లలతో గడిపే సమయం మీకు ఆనందాన్ని ఇస్తుంది. వారి మాటలు, వారి చిన్న చిన్న పనులు మీలో కొత్త ఉత్సాహం నింపుతాయి. పిల్లల చదువులో పురోగతి కనిపిస్తుంది. వారు కొత్తగా నేర్చుకునే విషయాలు మీకు గర్వంగా అనిపిస్తాయి. కొంతమంది పిల్లలు ప్రతిభ చూపించి పేరు తెచ్చిపెట్టే అవకాశం కూడా ఉంది. అయితే ఒక హెచ్చరిక కూడా ఉంది. పిల్లలపై మీ కోపం చూపించకండి. మీరు చెప్పిన మాటలను వారు గుండెల్లో దాచుకుంటారు. అందువల్ల వారితో ప్రేమగా, సహనంగా మాట్లాడండి. ఈ రోజుల్లో పిల్లలతో ఆడుకోవడం, వారికి సమయం ఇవ్వడం ఇవి మీ మానసిక ప్రశాంతతను పెంచుతాయి. వారు మీకు ఒక కొత్త జీవితం ఇస్తారు. వారి భవిష్యత్తు కోసం మీరు చేసే శ్రమ వృధా కాదు. సామాజిక గౌరవం. వృశ్చిక రాశివారు సమాజంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని పొందుతారు. ఈ రోజుల్లో మీ సామాజిక గౌరవం పెరుగుతుంది. మీరు చేసే పనికి గుర్తింపు వస్తుంది. సమాజంలో కొందరు ఇప్పటివరకు మీను తక్కువ అంచనా వేసి ఉండవచ్చు. కానీ ఈ రోజుల్లో వారు మీ విలువను అర్థం చేసుకుంటారు. మీరు చెప్పే మాటలకు బరువు పెరుగుతుంది. మీరు చేసే సేవా కార్యక్రమాలు లేదా ఇతరులకు ఇచ్చే సహాయం మీకు మంచి పేరు తెస్తుంది. సమాజంలో మీరు ఒక నాయకుడి స్థాయిలో కనబడే అవకాశముంది. అయితే గౌరవం వచ్చినప్పుడు దాన్ని నిలబెట్టుకోవడం మరింత ముఖ్యమైంది. అహంకారం లేకుండా వినయంతో ఉండటం వల్ల మీ పేరు మరింత పెరుగుతుంది. గత తప్పిదాల పరిష్కారం. ప్రతి మనిషి జీవితంలో తప్పులు జరుగుతాయి. వృశ్చిక రాశివారు కూడా గతంలో కొన్ని నిర్ణయాలు తీసుకుని బాధపడి ఉండవచ్చు. ఈ రోజుల్లో ఆ గత తప్పిదాలకు పరిష్కారం లభించే అవకాశం ఉంది. మీరు చేసిన ఒక పొరపాటు మీ జీవితాన్ని ప్రభావితం చేసి ఉండవచ్చు. ఇప్పుడు ఆ సమస్యకు ఒక మార్గం కనిపిస్తుంది. మీరు క్షమాపణలు చెబితే సంబంధాలు తిరిగి బాగవుతాయి. కుటుంబం, స్నేహితులు లేదా ఉద్యోగంలో గతంలో జరిగిన అపార్థాలు ఈ రోజుల్లో తొలగుతాయి. మీరు మళ్లీ కొత్తగా ఆరంభించే అవకాశం పొందుతారు. గతాన్ని మార్చలేము, కానీ దాన్ని అంగీకరించి ముందుకు సాగితే భవిష్యత్తు ప్రకాశవంతమవుతుంది. వృశ్చిక రాశివారికి ఇది ఒక కొత్త ఆరంభమవుతుంది.
ఆధ్యాత్మికత. వృశ్చిక రాశి వారు లోతైన ఆధ్యాత్మికత కలిగిన వారు. ఈ రోజుల్లో ఆధ్యాత్మికతపై ఆకర్షణ పెరుగుతుంది. దేవుడి పేరు జపించడం, ఆలయ దర్శనం, ధ్యానం ఇవి మీకు శాంతి ఇస్తాయి. మీరు శివుడు, సుబ్రహ్మణ్యుడు లేదా మీకు ఇష్టమైన దేవుడిని ప్రార్థించడం ద్వారా ఒక కొత్త శక్తి పొందుతారు. ఆధ్యాత్మికత మీలోని భయాన్ని తొలగించి విశ్వాసాన్ని పెంచుతుంది. కొంతమందికి ఈ రోజుల్లో గురువుల సన్నిధి లభించవచ్చు. ఒక సత్సంగం లేదా ఆధ్యాత్మిక సభలో పాల్గొనడం ద్వారా జీవితానికి ఒక కొత్త దిశ లభిస్తుంది. ఆధ్యాత్మికత వృశ్చిక రాశి వారికి కేవలం ప్రార్థన మాత్రమే కాదు, అది ఒక జీవన విధానం. మీరు చేసే ప్రతిదీ దాని ద్వారా పవిత్రమవుతుంది.
ఆధ్యాత్మిక మలుపు, అంతరంగ మార్పులు. వృశ్చిక రాశి వారికి ఈ 3 రోజుల్లో ఆధ్యాత్మికత పట్ల ఒక ఆకర్షణ పెరుగుతుంది. మనస్సులో ప్రశ్నలు కలుగుతాయి. నేను ఎందుకు పుట్టాను? నా జీవితం ఎటు దిశగా వెడుతోంది? నా ప్రయత్నాలన్నీ ఎందుకు ఇంతకాలం వృధా అయ్యాయి అని ఆలోచిస్తారు. ఇవి సాధారణ ప్రశ్నలు కావు. ఇవి మనస్సును పూర్తిగా మార్చే ప్రశ్నలు. మీరు ఈ సమయంలో ధ్యానం, ప్రార్థన, యాత్రల పట్ల ఆసక్తి చూపుతారు. చిన్నప్పటి నుంచి మీరు అనుభవించిన బాధలు, అన్యాయాలు మరియు విఫలతలు ఇప్పుడు ఒక కొత్త జ్ఞానంగా మలచబడతాయి. ఇది ఒక ఆధ్యాత్మిక మలుపు. ఇక్కడి నుంచి మీరు దైవబలం మీద ఆధారపడతారు. మీరు ఎంత ప్రయత్నించినా ఫలితాలు రాకపోవడం వల్ల నిరుత్సాహం కలిగింది. కానీ ఇప్పుడు ఒక అగోచర శక్తి మిన్ను నడిపిస్తున్నట్లు అనిపిస్తోంది. ఈ అనుభవం మీ జీవితానికి ఒక కొత్త పునాది వేస్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మికత కాదు, ఇది మీ గుండె లోపల ఉన్న మలినాలను కడిగి నిజమైన వెలుగును తీసుకువస్తుంది. కుటుంబ బంధాలు, విరహం నుండి ఐక్యత వరకు. వృశ్చిక రాశి వారికి కుటుంబం ఎప్పుడూ ఒక పెద్ద పరీక్ష. మీరు ఇంతవరకు అనుభవించిన పరిస్థితులు చూసుకుంటే చాలాసార్లు మీరు అర్థంకాని మనిషిగా ఇంట్లో కనిపించారు. మీ మాటలు కఠినంగా అనిపించినా మీ గుండె మాత్రం మృదువుగా ఉంటుంది. ఈ 3 రోజులు మీ కుటుంబ బంధాలలో పెద్ద మలుపు తెస్తాయి. ఎవరో మీ మాటను అర్థం చేసుకుంటారు. ఎప్పటినుంచో మీరు ఎదురుచూస్తున్న నీ కష్టం నాకు తెలుస్తోంది అనే ఒక్క మాట మీ కుటుంబ సభ్యుని నోటి నుండి వినిపించవచ్చు. అది మీ మనస్సులో ఉన్న బాధను కరిగిస్తుంది. ఒక చిన్న సంఘటన, ఒక చిన్న సంభాషణ, అది మీ కళ్లల్లో నీళ్లు తెప్పిస్తుంది. మీరు అనుభవించిన విరహం, ఒంటరితనం ఇప్పుడు మెల్లగా ఐక్యతగా మారుతుంది. ఈ బంధం మీ జీవితంలో ఒక కొత్త వెలుగును తీసుకువస్తుంది. ఎప్పటినుంచో మీరు ఎదురుచూస్తున్న ఆప్యాయత ఈ 3 రోజుల్లో కనిపిస్తుంది. వృత్తి, కష్టాల నుండి ఎదుగుదల. వృశ్చిక రాశివారు వృత్తిపరంగా ఎప్పుడూ శ్రమను తగ్గించరు.
మీరు చేసే పనిలో బలమైన క్రమశిక్షణ ఉంటుంది, కానీ చాలాసార్లు మీరు సరైన గుర్తింపు పొందలేదు. ఈ 3 రోజుల్లో మీరు చేసిన శ్రమ ఎవరో గుర్తిస్తారు. మీపై నమ్మకం లేకపోయిన వారు కూడా ఈ వ్యక్తి నిజంగా విలువైనవాడే అని అంగీకరిస్తారు. మిమ్మల్ని వెనక్కి లాగిన వారు ఇప్పుడు మిమ్మల్ని ముందుకు నడిపించవలసిన పరిస్థితి వస్తుంది. ఈ కాలంలో మీ పని పట్ల గౌరవం పెరుగుతుంది. మీరు కేవలం ఉద్యోగం కోసం పనిచేసే వ్యక్తి కాదు, మీరు ఒక మార్గదర్శకుడిగా ఎదుగుతారు. ఒక చిన్న గుర్తింపు, ఒక చిన్న పదోన్నతి, ఒక కొత్త అవకాశం, ఇవి మీ భవిష్యత్తుకు పెద్ద మార్గాన్ని తెరచేతాయి. ఆరోగ్యం. శరీరానికి శాంతి, మనస్సుకు బలం. వృశ్చిక రాశివారికి ఆరోగ్యం ఎప్పుడూ ఒక సవాలు. మీరు శారీరకంగా బలంగా కనిపించినా లోపల చాలా సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాయి. ఈ 3 రోజుల్లో మీ శరీరానికి కొత్త శక్తి వస్తుంది. మీరు అలసటగా అనిపించినా ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. మీరు అనుభవించిన వ్యాధులు మెల్లగా తగ్గిపోతాయి. మీ మనస్సు కూడా క్రమంగా ప్రశాంతమవుతుంది. మీరు చాలా కాలం భరించిన మానసిక ఒత్తిడి ఇప్పుడు తగ్గుతుంది. మీరు నడవడం, యోగా, ధ్యానం వంటి విషయాల్లో ఆసక్తి చూపవచ్చు. మీరు కేవలం మీ ఆరోగ్యాన్ని మాత్రమే కాకుండా ఇతరులకు కూడా సహాయం చేయాలనుకుంటారు. నేను బలంగా ఉన్నాను అంటే నా కుటుంబం కూడా బలంగా ఉంటుంది అనే ఆలోచన వస్తుంది. ఇది మీ జీవితంలో ఒక పెద్ద మార్పును తెస్తుంది. భవిష్యత్తు. చీకటి నుంచి వెలుగువైపు. వృశ్చిక రాశివారికి భవిష్యత్తు ఎప్పుడూ అనిశ్చితంగా కనిపిస్తుంది. కానీ ఈ 3 రోజుల్లో మీరు ఒక బలమైన సందేశం అందుకుంటారు. నీ కష్టం వృధా కాలేదు, నీ ప్రయత్నాలు ఫలిస్తాయి అనే స్పష్టమైన సూచన వస్తుంది. మీరు అనుభవించిన చీకట్లు ఇప్పుడు మెల్లగా తొలగిపోతాయి. వెలుగువైపు మీరు నడుస్తున్నారు. ఇది ఒక చిన్న మార్పు కాదు, ఇది మీ జీవితాన్ని మొత్తం మార్చే మార్పు. మీరు ఒక కొత్త దిశలో అడుగేస్తారు. నా జీవితం ఇక్కడితో ఆగిపోదు, నా ప్రయాణం ఇక్కడి నుంచి మొదలవుతుంది అనే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇక నుంచి మీరు కేవలం మీకోసం కాదు, ఇతరుల కోసం కూడా బ్రతకాలని నిర్ణయించుకుంటారు. మీ గుండెలో ఉన్న ఆ బాధలు, ఆ కన్నీళ్లు ఇప్పుడు ఒక శక్తిగా మారతాయి. మీరు పడిపోయిన చోటు నుంచే లేచి నిలబడి కొత్త భవిష్యత్తును నిర్మిస్తారు.
భావోద్వేగపూర్వక సందేశం. వృశ్చిక రాశివారికి జీవితం ఎప్పుడూ ఒక పోరాటం లాంటిదే. కొన్నిసార్లు మీరనుకుంటారు, ఎందుకురా జీవితంలోనే ఇంత కష్టం వస్తుంది? కాని నిజమేమిటంటే మీరు పడే ప్రతి పోరాటం, ప్రతి కన్నీరు, ప్రతి నొప్పి మీకు అద్భుతమైన భవిష్యత్తు ఇవ్వడానికి మాత్రమే వస్తుంది. మీరు ఒకసారి కింద పడిపోతే మళ్లీ లేచే శక్తి వృశ్చిక రాశివారికి తప్ప మరెవ్వరికీ ఉండదు. జీవితం మిమ్మల్ని విరచిపడేస్తుంది, కానీ మీరు మళ్లీ పునర్జన్మ పొందినట్లుగా లేస్తారు. ఇదే వృశ్చిక రాశి శక్తి.
వృశ్చిక రాశివారు తమ జీవితాన్ని చివరికి మార్చేస్తారు. తమ కష్టాన్ని బలంగా, తమ బాధను విజయంగా, తమ కన్నీటిని ఆనందంగా చేస్తారు. ఈ 3 రోజులు 15, 16, 17 మీకు జీవిత మార్పు సూచనలిస్తాయి. ఒక కొత్త మార్గం, కొత్త ఆరంభం, కొత్త వెలుగు మీ జీవితంలోకి వస్తుంది. అందువల్ల వృశ్చిక రాశివారు ధైర్యంగా ఉండండి. మీ భవిష్యత్తు ప్రకాశవంతమైంది. ఎంత కష్టం వచ్చినా విజయం మీకే వస్తుంది. ముగింపుగా మనం శివుడి మంత్రం జపిద్దాం. ఓం నమః శివాయ. ఇది మీ Astrologer Balaji, 100% Astrologer Prediction. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.